<laughs> మాటి మాటికి ఈ వీడి ఏంట్రా ఏంట్రా అని చెప్పేసి ఆశ్చర్యపోతున్నారా? పాస్టర్ హనీ జాన్సన్ గారు తాను సనాతన ధర్మంలో తప్పు చూపించబోయి తనకు తన బైబిల్కు ఉరి ఇలా తగిలించుకున్నాడు అని చెప్పేసి బాబా మాటి మాటికి ఏంట్రా ఏంట్రా మళ్ళీ మళ్ళీ ఇతను ఎందుకు చూస్తున్నావు చూపిస్తున్నారు అని చెప్పేసి అనవచ్చు. సరే, పాస్టర్ హనీ జాన్సన్ గారు ఏమనుకున్నాడు కానీ సనాతన ధర్మం తప్పు ఉన్నదని చూపించి జనాలకు అవేర్నెస్ తెద్దామనుకున్నాడు. తన ముఖం ఎంత భయంకరంగా ఉన్నది, లేదా నేను హర్రర్ షో చేయబోతున్నాను అని చెప్పేసి చెప్పడానికి ప్రయత్నం చేసినట్లుగా కనిపించింది. కానీ పాస్టర్ ప్రారంభించాం అని చెప్పేసి పాస్టర్ హనీ జాన్సన్ గారు అన్నారు. సరే పాస్టర్ హనీ జాన్సన్ గారు, మేము కూడా అనవచ్చు. ఏమనవచ్చు అంటే మీ బుక్కుని బుల్బుల్ బుక్ అని చెప్పేసి కూడా అనుకోవచ్చు, బూత్ బుక్ అని కూడా చెప్పొచ్చు. మన ధర్మాన్ని టనాటన్ ట్రోల్స్ అంటున్నాం, టనాటన్ ధర్మం అంటున్నాం. టనాటన్ హనీ జాన్సన్ గారు, మీ బుక్ గురించి, మీ గ్రంథం గురించి మేము కూడా అనవచ్చు, అది బూత్ బుక్ అని, బుల్బుల్ బుక్ అని, నల్లటి బుక్ అని చెప్పేసి అనవచ్చు. కానీ
ఒక ఊరు ఖాళీ కాళ్ళైనటువంటి శవ ఆకారంలో ఉన్నటువంటి ఒక ఆకారం. ఆ ఊరిలో వచ్చి బయటకు వచ్చిన తర్వాత ఒక విచిత్రమైనటువంటి వింత అనుభవాల్ని, అబద్ధాల్ని జోడించి ప్రజల్ని మాయ చేయడానికి ముందుకొచ్చి కొన్ని మాటలు చెప్పి ఆ శవాకారంలో ఉంటున్నటువంటి ఆ వ్యక్తిని చూస్తే మీరు కొంచెం ఆశ్చర్యం.
ఎందుకంటే తప్పు చేయడం మానవుని యొక్క సహజం. ఆ తప్పును మళ్ళీ చేయకుండా ఉండడం మనిషి నేర్చుకోవాల్సినటువంటి బాధ్యత. కాబట్టి సరే, మిమ్మల్ని చూసి కూడా మాకు అనిపిస్తుంది, కలేజీ సినిమాలో మహేష్ బాబు బ్రహ్మానందకి ఏమంటాడు, నిన్ను చూస్తే పందికి సూటు బూటు వేసినట్లు కోట్ వేసినట్లు కనిపిస్తున్నావు అని చెప్పేసి అంటా అని అనుకుంటున్నాను, కానీ అనలేము కదా అని చెప్పేసి అంటాడు కదా. అట్లనే మిమ్మల్ని చూసి కూడా మరుగుదొడ్డికి బట్టలు వేసినట్లు కనిపిస్తున్నావు అని చెప్పేసి అనవచ్చు, కానీ మేము అనం. ఆదిత్య పరాశ్రయ స్వామి గారు చెప్పిన విషయం చూస్తే ఆశ్చర్యం కలుగుతుందా లేదా? మీ బుక్లో ఒక అద్భుతమైన సంఘటన ఉంటది, ఆ విషయాన్ని చెప్తే ఆశ్చర్యం కలుగుతుందా అని చెప్పేసి నేను మీకు చూపిస్తాను, మీరు చూడాలి.